కర్నూలు జిల్లా ఏబిఎన్ నాంద్రజ్యోతి కెమెరామెన్ స్వర్గీయ జకుల సురేంద్రబాబు అకాల మృతి అందర్నీ కలిసి వేసిందని జర్నలిస్టులు మీసాల రామస్వామి శ్రీనువల్లి రవి మొదలు తెలిపారు కర్నూలు నగరంలోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డిని కలిసి జర్నలిస్టులు వినేతి పత్రాన్ని అందజేశారు ఈ సందర్భంగా జర్నలిస్టులు మాట్లాడుతూ స్వర్గీయ జక్కుల సురేంద్రబాబు అకాల మృతియ కుటుంబాన్ని కలిసివేసిందని సురేంద్రబాబు భార్యకు ఉద్యోగం పిల్లలకు చదువు తల్లిదండ్రులకు ఆర్థిక సహాయం చేయాలని వారు కోరారు కర్నూలు జిల్లా ఉమ్మడి ఆ యోగ్యం ఆంధ్రజ్యోతి కెమెరామెన్ స్వర్గీయ సురేంద్రబాబు చనిపోయి నాలుగు నెలలకు పైగా అయింది అయితే ఆ కుటుంబానికి ఇంతవరకు వీళ్ళు ప్రకటించిన ప్రజాప్రతినిధులు కానీ మంత్రులు కానీ ఆ కుటుంబానికి ప్రకటించారు ఆర్థిక సాయం అయితే ఈ కుటుంబానికి ఇంతవరకు అందేయలేదు మేము ఆ కుటుంబానికి చేదోడు మా ధర్మంగా వాళ్ళు పడుతున్న బాధలు సమస్యలు మా ఎదుటనే ఉన్నాయి కనుక వాళ్ళ సమస్యలను కాస్త పుస్తక వారు పరిష్కరిస్తారని చెప్పేసి మేము ఈరోజు జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి గారికి వినతి పత్రం అందజేశాము అయితే పెద్దదిక్క అయిన సురేంద్రబాబు చనిపోయి నాలుగు నెలలు అవుతుంది ఇంతవరకు వాళ్ళ పిల్లలకు కానీ ఆయన భార్య కానీ ఉద్యోగం కానీ పిల్లల చదువులు కానీ ఎలాంటి హామీలు కానీ ఎలాంటి చర్యలు కానీ తీసుకోలేదు అయితే ఆ రోజు అయితే ఏదైతే హామీలు ఇచ్చారో హామీల ప్రకారము ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది అయితే ఆ కుటుంబంతో పాటు ఆయన భార్యకు సురేంద్రబాబు భార్యకు ఉద్యోగం ఇస్తామని చెప్పేసి చెప్పినారు కుటుంబానికి ఆయన భార్యకు ఉద్యోగం ఇవ్వాలని తల్లిదండ్రులు ఆవేదనతో చెందుతున్నారు కనుక వీళ్ళన్నిటి సమస్య పరిష్కరించేందుకు తొందరగా కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి వినతి పత్రం ఇస్తే మంగళవారం రోజు ఆ కుటుంబానికి రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో మేము చేస్తామని చెప్పేసి రోజు తికారెడ్డి జిల్లా అధ్యక్షులు హామీ ఇచ్చారు కనుక మేము కృతజ్ఞతలు చెప్తున్నారు దయచేసి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని సిరస్ అయితే కృతజ్ఞత వెళ్తున్నాము రామస్వామి మూడు నెలల కిందట ఏబిఎం ఛానల్ ఫోటోగ్రాఫరు సురేంద్రబాబు చనిపోవడం జరిగింది టీడీపీ ఫల ఆర్థిక సాయం చేస్తానని జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి ఇప్పుడు వినపత్రం అందించాము అంటే వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని జర్నలిస్ట్ తరఫున జర్నలిస్టు యూనియన్ తరఫున మేము వినపత్రం అందించాము థ్యాంక్ యూ